కన్నడ స్టార్ రిషబ్ శెట్టి మన తెలుగు వారికి కాంతారా సినిమా ద్వారా దగ్గరవడం మాత్రమే కాదు, మన జూనియర్ ఎన్టీఆర్కి సోదర సమానుడుగా మారడం ద్వారా కూడా మరింతగా మనకు చేరువయ్యాడు. కాంతారా చాప్టర్ వన్ ప్రమోషన్లో ఎన్టీఆర్ పాల్గొన్నారు. అదే సమయంలో ఆ ఈవెంట్లో ఎన్టీఆర్, రిషబ్ల తర్వాత హైలైట్గా నిలిచింది రిషబ్ జీవిత భాగస్వామి ప్రగతి శెట్టి. హీరోయిన్ స్థాయి అందంతో మెరిసిపోయిన ఆమె అంతే అనుకువతో కూడిన ప్రసంగం ద్వారా కూడా ఆకట్టుకుంది. అయితే వీరిద్దరి ప్రేమకథ ప్రారంభమైనప్పుడు రిషబ్ సినిమాల్లో కెరీర్ పరంగా నిలదొక్కుకోలేదు. దాంతో రిషబ్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రగతి తల్లిదండ్రుల నుంచి గట్టి వ్యతిరేకత వచ్చింది. అయితే ప్రగతి పట్టు వీడకపోవడంతో అతి కష్టం మీద వారు ఒప్పుకున్నారు. అలా ఈ జంట రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ వారికిద్దరు అన్నట్లుగా ప్రస్తుతం ఒక బాబు పాపలతో వీరిది చక్కని అందమైన సంసారం. సోషల్ మీడియాలో ప్రగతి శెట్టి చాలా యాక్టివ్గా ఉంటుంది. తరచుగా తన కుటుంబ జీవిత విశేషాల్ని అభిమానులతో పంచుకుంటుంది. రిషబ్ నలభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా పెట్టిన ఫోటోలు, గత ఫాదర్స్ డే సందర్భంగా తన భర్త పిల్లలకున్న అనుబంధం గురించి పెట్టిన పోస్టులు నెటిజన్స్ నుంచి మంచి స్పందన అందుకున్నాయి. ప్రస్తుతం కాంతారాకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసిన ప్రగతి శెట్టి రిషబ్ శెట్టిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒక సినిమా కార్యక్రమంలో క్యాజువల్గా కలిసిన వీరిద్దరూ ఆ తర్వాత ఫేస్బుక్ ఫ్రెండ్స్గా మారారు. రోజుల తరబడి చాటింగ్ కొనసాగించారు. వీరి స్నేహాన్ని ప్రేమగా మార్చింది ఫేస్బుక్ అనే చెప్పాలి. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ సినిమాలను ఇష్టపడే సగటు ప్రేక్షకురాలిగా రిషబ్కు చేరువైన ప్రగతి ఆ తర్వాత అతనితో ప్రేమలో పడింది. IT ఉద్యోగినిగా ఉన్న ప్రగతి రిషబ్తో పెళ్లి తర్వాత ఫ్యాషన్పై తన టీనేజ్ అభిరుచిని సానబెట్టింది. అలా ఆమె సినిమా రంగంలో కాస్ట్యూమ్ డిజైనర్గా మారేందుకు అదే బాటలు వేసింది. ఇప్పటికీ ఫ్యాషన్ తనకు హాబీ మాత్రమే అని చెబుతున్న ప్రగతి కాస్ట్యూమ్ డిజైనర్ ప్రొఫెషన్లో అనూహ్యంగా రాణిస్తోంది. ప్రేమ నుంచి పెళ్లి దాకా, ఆ తర్వాత కూడా కష్ట సుఖాలు అన్నింటినీ సమానంగా పంచుకుంటూ పరస్పరం విజయాల్ని కారణమవుతూ సాగుతున్నది జంట. సినీ రంగంలో ఉన్న చాలా మందికి స్ఫూర్తిని అందించే దాంపత్యం వీరిద్దరిది అనడం నిస్సందేహం.